హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఈ బండి ఎవరిదిరా బాబు? ఇట్రా రా. రా ఇట్రా బాబు, రా బాబు ఇట్రా. అర్థమైందా?
అరే వాసు, డిఎస్పీ గారిని కూడా రమ్మని.
ఈ టైప్ నంబర్ ప్లేట్లు పెడితే వాళ్ళ చేతే తీపిస్తాం ఈ నంబర్ ప్లేట్లు. మళ్ళీ దీనికి మళ్ళీ సపరేట్గా చాలా
సార్, డిఎస్పీ సార్, ఒక నిమిషం సార్.
చూశారు కదా.
తీసేయి. ఆ నంబర్ పెట్టుకో, ఒరిజినల్ నెంబర్ పెట్టుకో, అది తీసేయి. అది చెప్పుది బాబు. శ్రీనాథ్ రాయ్ అంటే ఎవరయ్యా?
శ్రీనాథ్ రాయ్.
ఆ బండి గల్లోళ్ళు రండి రా, దా కదా.
నాగరాజు
నంబర్ ప్లేట్ కూడా లేదు.
ఎంతమంది ఉన్నారు? మీ అందరికీ ఒకటే, అందరికీ కూడాను ఇక్కడ మీకు ఏదో హితోక్తులు కూడా వార్నింగ్ ఇద్దామని చెప్పేసి ఇది కండక్ట్ చేయటం జరుగుతుంది. అర్థమైందా? రెండోది, నైట్ టైం కూడాను రేత్రిపూట 11 తర్వాత అనవసరంగా వితౌట్ ఎనీ వర్క్, ఏదైనా సరే పర్పస్ లేకుండా ఊరికేదో తిరిగి వెళ్దాంలే ఖాళీగా ఉండాం కదా అని చెప్పేసి రోడ్డు మీద కనపడ్డారు అని అంటే మాత్రం 11 తర్వాత 50 ఉన్నాయి. మీ బళ్ళు ఒక్క ఉదుటని మొత్తం ఒక్కసారిగా వెళ్ళిపోతాయి, టాటాకేసుకోవటమే ఇంకా. అర్థమైందా? ఆ పరిస్థితిని తీసుకొచ్చుకోవద్దు. రేత్రి 10 హెల్మెట్ ఉందా? ఒక్కరికి లేదు. మిగతా చూసారు కదా. ఇప్పుడు అదే చెప్పింది ఆర్టీఓ ఆఫీస్ ఏ స్పెసిఫికేషన్స్ తోటైతే మీకు ఇచ్చారో మెజారిటీ పర్సన్స్ అందరూ కూడాను ఏదో ఒకటి ఇన్స్టిట్యూట్లో చదువుకుంటున్నటువంటి వాళ్ళే. ఒకసారి దేంట్లో ఒకసారి ఆ ఇన్స్టిట్యూట్ నుంచి మీరు బయటికి వెళ్ళిపోయారు అని అంటే నెక్స్ట్ ఇంకొక కాలేజీలో అడ్మిషన్ ఉండదు, ఎంప్లాయ్మెంట్ కూడా దొరకదు. మీకు అట్లానే చెప్తున్నా, మీలో ఉన్నారని కాదు, అట్లానే 1000 రూపాయలు డబ్బులు వస్తాయి అని చెప్పేసి మీకు ఆశ చూపి అట్లాంటిది ఏదన్నా కనుక వాళ్ళ చేత మీకు ఏం తీసుకెళ్తున్నాం అన్నది తెలియకుండా తీసుకెళ్ళినా కూడా దాంట్లో ఇరుక్కుంటారు. మరి అర్థమైందా నేను చెప్పింది? మీకు తెలియకుండానే మీరు దాంట్లో ఇరుక్కునే మిమ్మల్ని ఏం చేయగలిగేది ఏం లేదు, చట్టమే వదిలిపెట్టదు. Ignorance of law is not excusable. అర్థమైందా అంటున్నా? ఎక్స్క్యూజబుల్ కాదు మీరు ఏ కారణం చెప్పినా సరే.
అలాగనే ఈవినింగ్ టైంలో ఏ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ మిమ్మల్ని అనవసరంగా పని లేకుండా అక్కడ గమనించాము అని అంటే మాత్రం మీది కట్. అర్థమైందా? అదే కేసు రిజిస్టర్ చేయడం జరుగుద్ది, మీ మీద ఈవ్ టీజింగ్ కింద చేయటం జరుగుద్ది, మీ ఇన్స్టిట్యూట్ నుంచి మీకు టీసీ ఇచ్చి పంపించేయటం జరుగుద్ది. నెక్స్ట్ ఏ ఇన్స్టిట్యూట్లో కూడా మీకు అడ్మిషన్ లేకుండా అయిపోతుంది. అర్థమైందా? మీకు క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్, ఆడపిల్లల జోలికి పోతే ఏమవుతుంది అన్నది చెప్పాను, వెహికల్ మీద అని చెప్పాను. రేత్రి పూట మరీ ముఖ్యంగా 11 తర్వాత పని లేకుండా రోడ్డు మీద కనపడ్డారు అని అంటే మాత్రం
నుంచి మనం అది చేశాను బయట.
మీ అందరికీ తెలుసు, ప్రకాశం జిల్లా ఎస్పీ గారు శ్రీ ఏఆర్ దామోదర్ గారు వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు 4 ఆస్పెక్ట్స్లో మన జిల్లా మొత్తం కూడాను డ్రైవ్ చేస్తూ ఉన్నాము. ఈ 4 ఆస్పెక్ట్స్ ఏమిటి అని అంటే, ఒకటి క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్, రెండోది anti drugs and ganja, మూడోది వచ్చేసి రోడ్డు సేఫ్టీ, నాలుగోది వచ్చేసి సైబర్ క్రైమ్. ఈ 4 ఆస్పెక్ట్స్ మీద ప్రతి ఒక్క సందర్భంలోనూ ప్రతి ఒక్క సందర్భాన్ని వినియోగించుకొని మేము పబ్లిక్కు అట్లాగనే స్టూడెంట్స్కి కూడాను అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటం జరుగుతూ ఉన్నది. అయితే దీంట్లో భాగంగానే మనకు ఈ మార్నింగ్ స్కూల్ బస్సెస్ 7, 9 మధ్యలో స్కూలు కానీ కాలేజెస్ బస్సెస్ రావటం, మళ్ళీ అట్లాగనే ఈవినింగ్ 4 to 6 మధ్యలో వచ్చేసి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వదిలేటటువంటి సమయంలో మనకు మొదట్లో అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది అని కాదు, గతంలో మనకు ఈవ్ టీజింగు, బస్సుల వెంట కుర్రవాళ్ళు వెంటబడి అమ్మాయిల్ని టీజ్ చేస్తున్నారు అన్నటువంటి ఎలిగేషన్స్ వచ్చినాయి. దాన్ని పురస్కరించుకొని ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు 1కి 2 సార్లు ఈవినింగ్ 4 to 6 మధ్యలో డ్రైవ్ కండక్ట్ చేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడాను ఒంగోలు టౌన్లో మొత్తం 10 టీమ్స్ తోటి ఒక్కొక్క టీముకు ఒక ఇన్స్పెక్టర్ are sub inspector ఇన్ఛార్జిగా ఉండి 10 టీమ్స్, కొంతమంది మా